మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, ధన్యవాదాలు. జమ్మ కలిగిన దేవుని పిల్లారా, మీరు హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ ఎద్దుకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మీ కుటుంబాలు అందరినీ జ్ఞాపకం చేసుకొని, మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకొని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని, మనందరి ఎడల దేవుడు మహాకృప దయ చూపినందుకు మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, చీమగలిగిన దేవుని పిల్లారా, మనకి ఆత్మీయ ఆహారం దేవుడు రోజు మనకు సిద్ధం చేస్తున్నాడంటే మనమంటే ఎంత ప్రేమండి దేవుడికి. మరి ఇదేనా మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే నియమించాడో వాటిని ధ్యానించుకొని వాటిని ఇవాళ మనం భోంచేసి రోజంతా సంతోషంగా ఆనందంగా ఉన్న ఒకసారి చూడగలిగితే, లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకి సువార్తను ప్రకటించుటకై అని రాయబడింది దేవుని పిల్లరా. అంటే దేవుని ఆత్మ నా మీద ఉన్నది, పేదలకు సువార్త ప్రకటించుటకై అంది అని చెప్తున్నాడు. అంటే ఈ మాట మహానుభావుడైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాడు దేవుని పిల్లారా. దేవుని ఆత్మ నా మీద ఉన్నది కనుక పేదలకి సువార్త ప్రకటింపబడుతుందని. అలాగనే రక్షణ పొందిన మనకు కూడా పరిశుద్ధాత్మ పొంది ఉన్నాము కనుక మనము కూడా ఆ సువార్తను ప్రకటించే పనిలో ఉన్నామా లేదా అని ఆలోచిస్తే దేవుని పిల్లారా, చాలామంది లేమనే చెప్పుకోవచ్చు. కనుక అలా సువార్త పనిలో మనము కూడా ఉండేటట్టు ఆయన ఆత్మను మన మీద ఉంచినట్లు సహాయం చేయమని దేవుణ్ణి అడుగుదాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నయనా నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. మా ప్రభువు మీద నీ ఆత్మ నుంచి నీ సువార్త ప్రకటించుటకు ఆయన ఎలా ఏర్పాటు చేసుకున్నావో నాయన, మా మీద కూడా నీ ఆత్మ నుంచి నీ సువార్త ప్రకటించుటకు మాకు శక్తిని దయచేయమని అడుగుతూ తండ్రి నైనా, భర్తను పోగొట్టుకొని పిల్లలను సరిగ్గా పెంచుకోలేకనైనా ఎంతోమంది బిడ్డలు నా తండ్రి ఎదవరాళ్ళు బాధపడుతుండగా వారి ఎడల నీ దయ మీ కనికరము చూసి ఆ బిడ్డలను చక్కగా పోషించి కాపాడమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. మీ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్.